హాయ్ ఫ్రెండ్స్, మన పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్. మరి ఈరోజు మంచి రచయిత, గాయకులు, మరి అన్నను పరిచయం చేసుకుందాం. ముందుగా మన పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్కు మరి తెలుసుకొని అన్న మన అక్షయ రికార్డింగ్ స్టూడియోకి రావడం జరిగింది. కాబట్టి ముందుగా ఇలాంటి సీనియర్ కళాకారులను, ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా మనం ఏవైతే ప్రయత్నం చేస్తా ఉన్నామో ఆ విధంగానే అన్న తెలుసుకొని స్టూడియోకి వచ్చి పరిచయం చేసుకుంటూ, మరి అన్నను కూడా మనం ఎక్కడి నుంచి వచ్చిండు, ఏం చేస్తున్నాడు, పాటలు ఎలా వచ్చు అనేది పాలమూరు పల్లె జానపదం YouTube channel like, share, subscribe చేసుకొని ఇలాంటి నూతన కళాకారులను, కొత్త కళాకారులను, ప్రాచీన కళాకారులను పాటలు కనుమరుగు కాకుండా మనం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అన్న నమస్తే.
నమస్తే తమ్ముడు.
అన్న ఏం పేరు?
నా పేరు బడ బాలస్వామి.
అన్న.
అయితే ఎక్కువ వాడుక పేరు బాలు.
బాలు, ఓకే, ఓకే.
ముందుగా
అన్న.
పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ అభిమానులందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా నన్ను ప్రపంచానికి పరిచయం చేస్తున్న మీసాల రామన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, thank you. అన్న, మీరు ఎక్కడ, మీ ఊరు ఎక్కడ?
మాది చుక్కాపల్లి.
కొల్లాపూర్ పక్కన చుక్కాయపల్లి.
కొల్లాపూర్ పక్కన చుక్కాయపల్లి.
మీరు ఏం చేస్తుంటారు?
నేను తాపీ మేస్త్రి తమ్ముడు.
తాపీ మేస్త్రి చేస్తుంటారు. ఓకే. ఇప్పుడు మీకు పాటలు ఏవేవి వచ్చు, ఎట్లా నేర్చుకున్నారు?
నేను నా రచనలు నేను సొంతంగా రాస్తుంటా.
అన్న.
అయితే నా రచనలు భక్తి, చిలిపి, కుటుంబ అనుబంధాలు మరియు సామాజిక స్ఫూర్తి వేదాంతం పాటలు.
ఓకే. ఓకే. Okay, okay. చూసారా ఫ్రెండ్స్, అన్నతోన ఈ ప్రపంచంలో ఏం జరగబోతున్న దాంట్లో పైన కూడా పాటలు ఉన్నాయి, రాయగలే శక్తి సామర్థ్యం ఉన్న మంచి అన్న బాలన్న గారు. మరి ముందుగా ఇక్కడనే కొల్లాపూర్ నివాసి, పక్కనే చుక్కాయిపల్లి. ముందుగా అన్న, ఈ కొల్లాపూర్ సంస్థానం పైన మీరు ఏమైనా పాటలు రాసిండ్రా?
రాసిన.
సరే, ఒక పల్లవి చరణం పాడండి.
సురభి రాజులు పాలించిన సంస్థానము, సుందర అడవుల నల్లమల నందనవనము, సుడుల పరవళ్ళతో కృష్ణమ్మ గలగల గల నినాదముతో కొల్లాపురు ఘన చరిత జగతి అంత వినిపించెను. నలుమూలల బురుజులతో రాజకోట రజిత శోభ రతనాల కిరీటమై కొల్లాపురు తల మీద మెరిసిపోవుతున్నది.
గుడ్ అన్న. అంటే కొల్లాపూరు ప్రాంతంలో అప్పుడున్న రాజాగారి గురించి ఎక్కడెక్కడ ఉన్నాయనేది మొత్తం టోటల్ గా
రాజుగారు కొల్లాపూర్ మన సంస్థానంలో ఏవేవి ఉండే ప్రత్యేకతంగా
కొల్లాపూర్ సంస్థానం ప్రత్యేకంగా ఉండేటివన్నీ పాటలు కనబరిచారన్న.
కనపరిచింది.
జడిపోలు సంస్థానం.
జడపోలు, మన సోమశిల, సింగోటము, మన నాయనపల్లి మైసమ్మ తల్లి, ఆ తర్వాత రాజుగారి విమానం ఉన్నది అక్కడ.
ఓకే. ఓకే.
మనం జబర్మాదాన్లో అప్పట్లో విమానాశ్రయం ఏర్పడింది
ఫస్ట్ విమానాశ్రయం ఏర్పడింది
మన కొల్లాపూర్లోని ఫస్ట్.
మొట్టమొదటిసారిగా.
మొత్తం మన జఫర్ మైదానంలో ఫస్ట్ రాజవారి విమానం ఉరకలేసిందంట అక్కడ.
ఆహాహా.
దాని గురించి ప్లస్ మన కొల్లాపూరు పచ్చని పైరు పండ్లతో మన మామిడి పండ్ల సీతాపళ్ళ ఫేమస్ కదా, దాని గురించి రాసిన
ఓకే. అవునవును అన్న. ఇంకా జానపదాలు ఏమన్నా పాడన్న ఒకటి.
జానపదాలు. నా మరదలు పిల్ల నీకు దిగులెందుకే పిల్ల దిగులెందుకే, గునుగు పువ్వు చూసి నీకు గుబులాయన పిల్ల గుబులాయనా, నా మరదలు పిల్ల నీకు దిగులెందుకే పిల్ల దిగులెందుకే, గునుగు పువ్వు చూసి నీకు గుబులాయనా పిల్ల గుబులాయనా, కుననా ఎరుపును చూసి మధ్యన తెలుపును చూసి మొదలున పచ్చను చూసి గుబులాయనా నీకు గుబులాయనా, నా మరదలు పిల్లని ఉంటది.
ఉంటది. మరి దీని మీద అంటే ఒక పిల్లని ఏ విధంగా వర్ణించుకోవాలో ఆ విధంగా జానపదం పాడి అన్న. ఇంకా ఈ మధ్యలో అమ్మాయిల పైన హత్యలు, అత్యాచారాలు చిన్న పిల్లల కాంచి ముసలుల వరకు గల చాలా మంది మూర్ఖులు ఈ విధంగా చేస్తారు కదా, దానిపైన మీరు ఏమైనా పాట రాసారు?
రాసిన తమ్ముడు.
పాడన్న ఒకటి.
అమ్మవై ఆదరించెవో అని ముత్యమా, అగంతకుల చేతిలోన వాడిపోతున్న పుష్పమా, అమ్మ కడుపులోన పడగానే ఆడపిల్లవని తెలియగానే కాపాడి కనే వారే కత్తుల బలికిస్తున్నారు, అమ్మవై ఆదరించెవో అని ముత్యమా, అగంతకుల చేతిలోన వాడిపోతున్న పుష్పమా, విద్యా బోధన చేత గుర్తింపబడుదమంటే, విద్యా బోధన చేత గుర్తింపబడుదమంటే గురువులే కొందరు గుది బండలై చిదిమి వేస్తూ ఉన్నారు, అమ్మవై ఆదరించెవో అని ముత్యమా, అగంతకుల చేతిలోన వాడిపోతున్న పుష్పమా, ఖాళీ నడకతోటి కాలేజీకి పోతుంటే, ఖాళీ నడకతోటి కాలేజీకి పోతుంటే కామాందుల కారులోన కమిలిపోతున్నారు, అమ్మవై ఆదరించవో నీ ముత్యమా, అగంతకుల చేతిలోన వాడిపోతున్న పుష్పమా.
అన్న, ఇంకా ఈ సామాజిక కోణంలోని ఒక అంబేద్కర్ అనుకో, లేకుంటే ఇట్లా ఏమన్నా అటువంటి కూడా రాశారా?
అంబేద్కర్ గురించి రాస్తాము.
ఓకే, పాడన్న.
మహోన్నత మానవ జన్మమా జయ హో అంబేద్కరా, మహోన్నత మానవ జన్మమా జయ హో అంబేద్కరా, మహనీయ నీ పుట్టుకతో పునీతమాయ పుడమి తల్లి, మానవ జాతి మణిరత్నమా బాబా సాహెబ్ అంబేద్కరా. అమ్మ ప్రేమ అమితంగా అందుకో, నాన్న ప్రేమ మది నిండుగా నింపుకో, ఇరువురి ప్రేమతోన ఇలలోన నడయాడును ఈ దేహం. అమ్మ ప్రేమ అమితంగా అందుకో, నాన్న ప్రేమ మది నిండుగా నింపుకో. అమ్మ ప్రేమ మమతల కోవెల, నాన్న ప్రేమ అనురాగపు ఊయల. అమ్మ ప్రేమ మమతల కోవెల, నాన్న ప్రేమ అనురాగపు ఊయల. అమ్మ నాన్నల
ద్వారా వివరించడం జరిగింది. ఇలా చాలా పాటలు అన్న, ఇవన్నీ పాటలు మీరు సొంతంగా రాశారు?
సొంతంగా రాస్తాం.
అగో ఫ్రెండ్స్, పాలమూరు పల్లె జానపదం ఈ మహబూబ్ నగర్లో ఉన్న చాలా మంది ఇలాంటి ఆణిముత్య కళాకారులు కనబడకపోతా ఉన్నారు. కాబట్టి మనం చిన్న ప్రయత్నం ఈ పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇలాంటి ఎంత అద్భుతమైన గొంతు, కానీ అన్న మేస్త్రి పని చేసుకుంటా హైదరాబాద్లో జీవిస్తున్నాడని చెప్తా ఉన్నాడు. కాబట్టి మరి ఇలా అన్నలాంటి వాళ్ళు చాలా మంది పాలమూరులో కళాకారులు ఉన్నారు. మరి మనమంతా ఇలాంటి రత్నాల మనం బయటికి తీసుకురావడం కోసమే మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇలాంటి అన్నకు మీరంతా జానపద కళాకారులు, ప్రాచీన కళలు కళాకారులు, మరి వీధి నాటకాలు వేస్తున్న చాలా మంది కళాకారులను మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఈ టైం కేటాయించి స్టూడియోకి వచ్చి మరి ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా ఇప్పుడు మీకున్న సొంత రచయితగా మీరు పేరు ప్రతిష్టలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అక్షయ రికార్డింగ్ స్టూడియో పాలమూరు పల్లె జానపదం నుంచి మీకు ప్రత్యేకంగా మీ గొంతుకు మీకు నా కళాభివందనాలు తెలియజేస్తున్నాం అన్న. Thank you అన్న. Okay, right.
మరొకసారి అందరికీ వందనము. మన పాలమూరు పల్లె జానపదం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ ఆనందం పంచండి. ధన్యవాదములు.